గుజరాత్లో ఎడతెరిపి లేకుండా భారీ వర్షాల కారణంగా వివిధ ప్రాంతాల్లో వరద పోటెత్తింది. వడోదరలో 10 నుంచి 12 అడుగుల మేర వరద నీరు నిలిచిపోయింది. పట్టణంలో అకోటా స్టేడియం ప్రాంతంలోని ఓ ఇంటిపైకి మొసలి చేరింది. ఇందుకు సంబంధించిన వీడియో సోషల్ మీడియాలో వైరల్ అవుతోంది. వడోదరలో చాలా మంది ఇంటి పైకప్పు ఎక్కి సహాయం కోసం ఎదురుచూస్తున్నారు. వారిని కాపాడేందుకు ఎన్డీఆర్ఎఫ్, ఎస్డీఆర్ఎఫ్, భారత సైన్యం, పోలీసు శాఖ రంగంలోకి దిగింది. ఇప్పటికే దాదాపు 20,000 మందిని పునరావాస కేంద్రాలకు తరలించారు. జామ్నగర్ పరిధిలోని దాదాపు 71 గ్రామాలు వరద నీటిలో చిక్కుకుపోయాయి. ద్వారకలో గత రాత్రి నుంచి భారీ వర్షం కురుస్తోంది. ఇక బనియాద్ బ్లాక్లో గురువారం ఉదయం నుంచి కురుస్తున్న భారీ వర్షం కారణంగా వివిధ ప్రాంతాలు జలమయమయ్యాయి. భారీ వర్షాలు, వరదల కారణంగా చోటు చేసుకున్న పరిస్థితులపై ఆ రాష్ట్ర సీఎం భూపేంద్ర పటేల్కు ఫోన్ చేసి ప్రధాని మోదీ ఆరా తీశారు. రాష్ట్రాన్ని కేంద్రం అన్ని విధాలా ఆదుకుంటుందని ప్రధాని మోదీ హామీ ఇచ్చారు. భారీ వర్షాలు, వరదలకు ఇప్పటివరకు రాష్ట్రంలో 35 మంది మరణించారు. వేలాది మంది నిరాశ్రయులయ్యారు.